maoist party అగ్రనేతలు ఒక్కొక్కరిగా నేలకొరుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి జిల్లా రంపచోడవరం maredumilli అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో maoist అగ్రనేతలు ముగ్గురు మృతి చెందడం జరిగింది. maredumilli అటవీ ప్రాంతంలోకి maoist అగ్రనేతతో పాటు కింది స్థాయి నాయకత్వం వచ్చిందన్న సమాచారంతో ఆంధ్రప్రదేశ్కు చెందిన గ్రేహౌండ్స్ బలగాలు maredumilli ప్రాంతంలో కూంబింగ్ ఆపరేషన్, సర్చ్ ఆపరేషన్ కొనసాగించడంతో మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎన్కౌంటర్లో ఆ ముగ్గురు maoist నేతలైతే మృతి చెందినట్టయితే ఇప్పటివరకు సమాచారం అందుతుంది. ఈ ఎన్కౌంటర్లో maoist పార్టీకి చెందిన ఇద్దరు అగ్రనేతలు ఉన్నట్లు తెలుస్తుంది. And Maoist party AOB special zone కార్యదర్శి gajarla ravi అలియాస్ గణేష్ అలియాస్ అభయ్తో పాటు ఏఓబీ మెంబర్ అరుణ ఈ ఎన్కౌంటర్లో మృతి చెందినట్టయితే ఇప్పటివరకు తెలుస్తుంది. ఆ gajarla ravi అలియాస్ గణేష్ ఆ కేంద్ర కమిటీ సీసీ మెంబర్తో పాటు ఆ maoist ఏఓబి స్పెషల్ జోన్ కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అరుణ అంటే కొద్ది రోజుల క్రితం కేంద్ర కమిటీ సీసీ మెంబర్గా ఉన్న చలపతి ఆ భార్య అరుణ ఏఓబి మెంబర్గా కొనసాగుతూ maredumilli అటవీ ప్రాంతంలో మృతి చెందడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ముగ్గురు maoist నేతలు మృతి చెందారని సమాచారం అందుతున్న ఇద్దరు అంటే గణేష్తో పాటు అరుణ మృతి చెందినట్టయితే ధృవీకరించినట్లయితే తెలుస్తుంది. ఏదేమైనా గత కొద్ది రోజులుగా maoist పార్టీ అంటే 2024 నుండి ఆ ఆపరేషన్ కగార్ పేరుతో కొనసాగుతున్న సర్చ్ ఆపరేషన్లోనైతే అనేక మంది అగ్రనేతలు అయితే మృతి చెందడం జరుగుతుంది. అంటే 2024 సెప్టెంబర్ ఆ నెల నుండి అంటే ఆ సెప్టెంబర్ నెలలో maoist అగ్రనేత యేసోబు ఆ మృతి మొదలుకొని ఇప్పటి వరకు అనేక మంది కేంద్ర కమిటీ సభ్యులైతే మృతి చెందడం జరిగింది. ఏసోబు తర్వాత చలపతి తర్వాత ఆ తర్వాత maoist చీఫ్ నంబాల కేశవరావుతో పాటు జూన్ 5వ తేదీన ఛత్తీస్గఢ్ అడవుల్లో జరిగిన సుధాకర్తో పాటు gajarla ravi అలియాస్ గణేష్ వీళ్ళంతా కేంద్ర కమిటీ సభ్యులతో పాటు ఆ ఏరియా కమిటీ స్పెషల్ జోన్ల కమిటీ కార్యదర్శులుగా కీలక నేతలుగా కొనసాగుతున్నారు. ఏదేమైనా వరుస ఎన్కౌంటర్లతో maoist కీలక నేతలు సీసీ మెంబర్లు మృతి చెందడంతో maoist పార్టీకి అయితే తీరని లోటని చెప్పాలి. అయితే గణేష్ ఉమ్మడి వరంగల్ జిల్లా చిట్యాల మండలం వెల్శాల గ్రామానికి చెందిన గణేష్ 30 సంవత్సరాల క్రితం maoist పార్టీలో సాధారణ సభ్యునిగా కొనసాగి అంచెలంచెలుగా ఎదుగుతూ సీసీ మెంబర్, ఏఓబి కార్యదర్శి, స్పెషల్ జోనల్ కార్యదర్శిగా ఎదుగుతూ maoist పార్టీకి పోలీసులు జనరల్ ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. maoist గణేష్ కుటుంబ నేపథ్యాన్ని చూసుకున్నట్టయితే ముగ్గురు సోదరులు కూడా maoist పార్టీలో కీలక నేతలు కొనసాగుతూ మరో ఒక సోదరుడు ఆజాద్ పేరుతో కొద్ది సంవత్సరాల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఇప్పుడు గణేష్ మారేడుమిల్లి, ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందాడు. మరో సోదరుడు ఐతు సైతం అగ్రనేతగా ఉంటూ కొద్ది రోజుల క్రితం అనారోగ్య కారణాల వల్ల maoist పార్టీ నుండి జనజీవన స్రవంతిలో కలిసి కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా కొనసాగుతున్నారు. ఏదేమైనా maoist పార్టీ అగ్రనేతలు అంటే మరొక అంశానికి వచ్చినట్లయితే 2004 అక్టోబర్లో జరిగిన చర్చల ప్రతినిధిగా maoist పార్టీ చర్చల ప్రతినిధిగా ముగ్గురు వెళ్ళడం జరిగింది. ఆ ముగ్గురులో ఆర్కే, సుధాకర్, గణేష్. ఒక రకంగా చెప్పాలంటే 2004 మావోయిస్టుల తరపున చర్చల్లో పాల్గొన్న ముగ్గురు మావోయిస్టులు అయితే మృతి చెందారు. అంటే చర్చల ప్రతినిధిగా వెళ్ళిన దాదాపు maoist నేతలు అయితే మృతి చెందినట్లయితే చెప్పాలి. ఏదేమైనా వరుస ఎన్కౌంటర్లతో ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందడంతో ఆ పార్టీకి తీరని లోటుగా నెలకొందని చెప్పాలి. అయితే మరో అంశానికి వస్తే గత 2-3 రోజుల నుండి అయితే maoist చీఫ్ నంబాల కేశవరావు మృతి చెందడంతో ఆ చీఫ్ను ఎంచుకోవడంతో పాటు కమిటీలో ఎవరెవరు ఉండాలని కొద్ది రోజులుగా అంటే గత 3 రోజులు 4 రోజులుగా జరుగుతున్న అంతర్గత చర్చలు జరుగుతున్న కమిటీని ఎన్నుకోవాలని చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్కౌంటర్లో గణేష్ మృతి చెందడం ఆ పార్టీకి తీరని లోటుగా చెప్పాలి. maoist అగ్రనేత gajarla ravi పైన 40 లక్షల రివార్డు ఉండగా అరుణ పేరు మీద 20 లక్షల రివార్డు ఉంది. అంటే ఈ మొత్తం రివార్డు అంటే ఇద్దరు అగ్రనేతలు కావడంతో భారీ మొత్తంలో రివార్డు అయితే కొనసాగుతుంది. ఏదేమైనా 2024 కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కగార్ ఆపరేషన్లో భాగంగా maoist పార్టీ అయితే తీరని లోటును ఎదుర్కోవడం జరుగుతుంది. అందులో కేంద్ర కమిటీ నాయకత్వం మృతి చెందడంతో ఆ పార్టీ అయితే నాయకత్వ లోపంతో తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నాయితే చెప్పాలి. రాజ్ కుమార్, ABP Desam, Warangal.